Megastar Chiranjeevi గారికి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు. ఈ అవార్డు ఎందుకు ఇస్తారు? ఏం సాధించిన వాళ్ళకి ఇస్తారు? పర్పస్ ఏంటి? అసలు లైఫ్ టైం అచీవ్మెంట్ అంటే దానికి అర్థం ఏంటి? ఈ వీడియోలో మనం క్షుణ్ణంగా సింపుల్గా తెలుసుకుందాం. లైఫ్ టైం అచీవ్మెంట్, జీవితకాల సాఫల్య పురస్కారం. జీవితంలో సాధించకూడనిది, అతి కష్టమైనది సాధించిన వాళ్ళకి ఇచ్చే అవార్డు. మరి సార్ ఏం చేశారు? సినిమా ఇండస్ట్రీలో వచ్చి తన స్వార్థం తను చూసుకోకుండా ప్రజల్లో మమేకమయ్యి మెగాస్టార్, సుప్రీం హీరో అని పేర్లు తెచ్చుకొని ఒకప్పటి డాక్టరేట్ దగ్గర నుంచి మొన్న వచ్చిన పద్మశ్రీ, పద్మవిభూషణ్ వరకు ఎంతో గెలుచుకున్నాడు ప్రజల నుంచి. ఏ ఇంటర్వ్యూల ద్వారా కానీ, ఈవెంట్స్ ద్వారా కానీ, ఫలానా చోట ఫలానా కష్టం వచ్చింది ఫలానా వ్యక్తికి అంటే వెనక ముందు చూసుకోకుండా డబ్బు సాయం చేసిన వ్యక్తి. ఇది మాత్రమే కాదు, ఈరోజు కోట్ల మంది ప్రజలు ఆయన చేసిన పనులని, ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మెగాస్టార్ మెగాస్టార్ అంటూ ఉన్నారంటే ఆయన సాధించింది అదే, ప్రజల అభిమానం. సో ఇలాంటివి చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటాయి. బ్లడ్ బ్యాంక్ పెట్టారు, ప్రజారాజ్యం పార్టీ పెట్టారు, ఫారెస్ట్ అంటున్నా, అదేంటి అటవీ శాఖ, సారీ పర్యాటక శాఖ టూరిజం డిపార్ట్మెంట్లో మినిస్టర్గా కూడా పనిచేశారు. జనసేన పార్టీలో కూడా వెనకుండి నడిపించాడు. చెప్పాలంటే ఇది బయటికి కనిపించదు, కానీ చిరంజీవి గారి హస్తం ఉంది, చాలా తక్కువ మందికి తెలుసు ఈ విషయం. చివరిలో ఏదో అక్కడక్కడ కనిపించాడు లాస్ట్ ఎలక్షన్స్ ముందు, కానీ ఆయన మంచి, ఆయన పలుకుబడి లేకుండా పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి లేడు. సో ఇదనమాట. ఇలా ఇన్ని సాధించినందుకు ఆయనకి జీవితకాల పురస్కార అవార్డు ఇస్తున్నారు. యూకే గవర్నమెంట్ ఇస్తుంది. యూకే పార్లమెంట్లో 19వ తారీఖు అనుకుంటాను, అక్కడికి వెళ్ళి అక్కడ తీసుకొని వస్తారు. చిరంజీవి గారు తన జీవితంలో ఇండియాలో, భారతదేశంలో తీసుకున్న నంది అవార్డులు ఉన్నాయి, నేషనల్ అవార్డులు ఉన్నాయి, డాక్టరేట్లు, తర్వాత పద్మశ్రీ, పద్మవిభూషణ్ ఇవన్నీ భారతదేశానికి సంబంధించినవి. ఇది బ్రిటిష్ ప్రభుత్వం ఇస్తున్నది అని చెప్పుకోవచ్చు. ఒక బ్రిటిష్ వాడు ఇస్తున్న అవార్డు, చాలా సంతోషించదగ్గ విషయం. That's all.